Om Namah Shivaya. ఈరోజు చెప్పవలసింది ఏమనగా శ్రీ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్పడం జరుగుతుంది. చివరి వరకు చూడండి. గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ప్రసిద్ధి చెందింది. ఇది యాదగిరి భువనగిరి జిల్లాలో ఒక కొండపై ఉంది. ఆలయం పంచనారసింహ క్షేత్రం అని కూడా పిలువబడుతుంది. అంటే ఇక్కడ నరసింహస్వామి ఐదు రూపాల్లో ఉంటారు. జాలా నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, గండబెరుండ నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి. ఆలయానికి ఆధ్యాత్మిక మరియు చారిత్రక ప్రాముఖ్యత ఉంది. గుట్టలోని స్వామివారు ఋషి ఆరాధన క్షేత్రంలో ఋషి అయిన యాదవుని భక్తికి ప్రత్యక్షమైనాడు. పురాతన కాలంలో ఋషి యాదవుని ఈ కొండపై తీవ్రమైన తపస్సు చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రసన్నం చేసుకున్నాడు. స్వామి ప్రత్యక్షం. తన ప్రగాఢ భక్తికి సంతోషించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఋషి యాదవుని ముందు ప్రత్యక్షమై ఐదు రూపాల్లో వెలిశాడు. నరసింహస్వామి అగ్ని రూప స్వరూపుడు, యోగానంద నరసింహస్వామి యోగాభ్యాసంలో భగవంతుడు, గండబెరుండ నరసింహస్వామి శక్తివంతమైన రూపం, ఉగ్ర నరసింహ స్వామి ఉగ్ర రూపం, లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీదేవితో కలిసిన రూపం. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. ఇది భక్తులకు ఆశీర్వాదాలు, మార్గదర్శకత్వం మరియు రక్షణము అందిస్తుందని నమ్ముతారు. ఈ ఆలయము ఒక కొండపై నిర్మించబడింది. ఇది ఒక ప్రాచీన చరిత్రను అందిస్తుంది. యాదగిరి పేరు ఆలయానికి ఇటీవల యాదగిరి అని పేరు మార్చారు. ఈ గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తులు తమ శక్తి కొలది విరాళాలు, కానుకలు సమర్పించుకుంటారు. ముఖ్యమైన బంగారు కిరీటాలు, నా కనక వర్షం మరియు ఇతర విలువైన వస్తువులను స్వామివారికి అర్పించడం జరుగుతుంది. ఇవే కాకుండా టికెట్లు ద్వారా దర్శనం చేసుకోవడం మరియు వివిధ సేవలు, సేవ దర్శనం వంటివి పోవడం ద్వారా స్వామి వారికి సమర్పించుకుంటారు. భక్తులు తమ శక్తి మేరకు డబ్బు, వెండి మరియు ఇతర విలువైన వస్తువులను విరాళాలను ఇస్తారు. మాలలు అంటే స్వామివారికి ఎంతో ఇష్టం. అలాగే కొబ్బరికాయలు కూడా భక్తులు సమర్పిస్తూ ఉంటారు. చాలా మంది స్వామిని దర్శించుకోవడానికి ఎంతో దూరం నుంచి వస్తారు. మీకు నచ్చినట్టు అయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Om Namah Shivaya. జై భవానీ, జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.